అదిగోండి మా ఊరు, ఇది మా ఊరు పని.
రెండు గొంతుకు వాట యప్ప వెనకడ ముక్క
దేనికోసం చేస్తున్నారు చెప్ప.
గిరిజనులు మేము గిరిజన మండలం అండి, గోపాలపురం మండలం సంజయ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? లాస్ట్ వీడియోస్లో నేను మా ఊరు చెరువులో చేపలు పెట్టే వీడియో పెట్టానండి. కొంతమంది చూశారు, చూసిన వాళ్ళకి గుర్తుంటుంది. చాలా సరదా సరదాగా బాగుందని కామెంట్ పెట్టారు. చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఆ వీడియోలో మా ఊరి గ్రామ పెద్దను ఇంకా చాలామందిని చూపించడం జరిగిందండి. అయితే గ్రామ పెద్ద గారు సరదా సరదాగా కొన్ని డైలాగులు మాట్లాడడం జరిగింది. అయితే కామెంట్ చేశారు, మీ గ్రామ పెద్దని మళ్ళీ ఒకసారి చూపించండి, మళ్ళీ మాట్లాడించండి అని. సో అయితే ఈరోజైతే మళ్ళీ మనకు అవకాశం వచ్చింది. మా గ్రామంలో చిన్న చిన్నగా జాతర, చిన్న పండగ చేస్తున్నారు. అదేం పండగ, ఈ దేనికోసం ఏంటన్నది ఈరోజు మనం ఈ వీడియోలో గ్రామ పెద్ద, అదే మీరు అడిగిన గ్రామ పెద్ద మాటల్లోనే తెలుసుకుందాము. అలాగే ఆ పండగలో మా గిరిజన సాంప్రదాయ నృత్యం కూడా వేస్తారండి. నేను కూడా వేయాలనుకుంటున్నాను, చూద్దురు సరేనండి. సరదా సరదాగా ఉంటుంది ఇది కూడా. అలాగే మన వీడియోస్ ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ పల్లెటూరు అమ్మాయిని సపోర్ట్ చేయండి.
వరద అంటే ఇలా మూడు ఇలా పోసి మూడో చుట్టుకోట.
హ్మ్. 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 <laughs> అది.
మరి ఈ పండగ ఎందు నిమిత్తం చేస్తున్నారు ఏంటో అన్నది నా మాటల్లో కాదు కానీ మన గ్రామ పెద్ద మాటల్లో తెలుసుకుందామండి. అలాగే మొన్న చేపలు పట్టే వీడియో చేశాను నేను. ఆ వీడియోలో మన గ్రామ పెద్ద గారు మంచి కామెడీ మాటలు మాట్లాడారు. అయితే కింద కామెంట్ చేశారు, మళ్ళీ ఒకసారి గ్రామ పెద్ద గారితో మాట్లాడించండి, చూపించండి మరొక్కసారి అని కామెంట్ చేశారండి. నేను చదివాను ఆ కామెంటు.
మాయాచారం ప్రకారము
ఈరోజైతే మరొకసారి మా గ్రామ పెద్ద గారిని అసలు పండగ గురించి మనం తెలుసుకుందాము. నాకందరు అన్నయ్యలే అవుతారండి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. మన గ్రామ పెద్ద శంకురి గారు మరొకసారి
ఇది ఇది కవరాదు.
ఆయన మాటల్లో తెలుసుకుందాము. ఆయన కవ్వించే నవ్వించే మాటలతో మరొకసారి మనం వీడియో ముందుకు వచ్చేసారు. చెప్పండి అన్నయ్య, మొత్తం ఇంకా పండగ గురించి.
నమస్కారం అండి అందరికీ. మరి ప్రతి సంవత్సరం మేము మా గ్రామదాతలకే ఇలా మా భూమి పండగ అని ఒక ఆచారం ఉందండి మాకు.
మేము మాయాచారం ప్రకారం నేను
దేనికోసం చేస్తున్నారు చెప్పండి అన్నయ్య, దేనికోసం మరి ఇది?
గిరిజనులు, మేము గిరిజనులండి. దేనికోసం అంటే
వర్షం.
పంటల కోసము గంగ రావాలని
ఇప్పుడు రైతు వారీగా రైతులు కూలీలు అందరూ వర్షం పడితే కూలీలకి పని ఉంటుంది, రైతులకి పంట పండుద్ది.
అందరికీ ఉపకారం.
అందుకని పాడి పంట అంతా బాగోవాలని ఇప్పుడు లేబర్ బతకాలి, రైతులు బతకాలని పలకరించే ముందు ప్రతి సంవత్సరం మా ఆనవాయితీగా మేము చేసుకుంటామండి భూమి పండుగ.
ఆంధ్ర గ్రామంలో భూమి పండగ చేసుకుంటాం జూన్ నెలలో
జూన్ నెల గోపాలపురం మా మండలం అండి, గోపాలపురం మండలం సంజీవపురం గ్రామం అండి, పంచాయతీ కూడా సంజీవపురం అనండి. కానీ ఇలాగ మేము పది మంది ఊరు వాళ్ళమందరం కలిసి ఇలాగ సరదాగా చేసుకుంటామండి.
చేసుకుంటాం.
చేసుకొని గ్రామదేవతలకి ఇదిగో చూడండి, పసుపు కుంకాలు, కొబ్బరికాయలు, పండ్లు, పళ్ళు, పలహారాలు పెట్టి మేము
ఇంటికొకరు బయలుదేరుతాం మేము మా గ్రామానికి.
ఇలా ఇలా జరగ, ఇలా జరగ, ఇక్కడ జరగ,
ఇలాగ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఇలా చేసుకుంటామండి.
హ్మ్.
మేము నిన్న ఇది ఐదో రోజు అండి. ఐదో రోజు స్టార్ట్ చేసిన కాడి నుంచే వర్షాలు కురుతూ మొదలైనయండి.
రోజు
ఇవాళ నైట్ కూడా కురిసిందండి. ఈ ఇదిగో చూడండి భూమి ఎలాగుందో. ఇలా ప్రతి సంవత్సరం ఇప్పుడు మేము ఎప్పుడు చేసినా ఇలా వర్షం పడుతూనే ఉంటుందండి. మరి ఆ తల్లి సత్యం మాకు సోమాలమ్మ తల్లి అండి. చూడండి మాకు ఎప్పుడు ఇలాగ పచ్చగా ఉంటుందండి. కాబట్టి మీ ఆనవాయితీ ప్రకారం మేము జరుపుకుంటున్నామండి గిరిజన
గిరిజన భూమి
సాంప్రదాయం.
భూమి పండుగ అండి.
హ్మ్.
నమస్కారం అండి.
హ్మ్. మరి నవ్వించే డైలాగులు రెండు చెప్పరా?
వివరణ సార్.
అయిపోయినాయా? సరే. సరే. సోమాలమ్మ తల్లి దగ్గర అయితే కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ ఈ విధంగా నృత్యం చేస్తూ రామాలయంకి వస్తారండి. రామాలయం మధ్యలోనే ఉంది. ఈ ఈ గుడికి ఆ గుడికి మధ్యలో ఉంది. అయితే మళ్ళీ వెనక్కి అదే విధంగా ఆ టెంపుల్ వరకు ఇలా చేస్తూ వచ్చి రామాలయం దగ్గర కూడా కాసేపు ఈ విధంగా నృత్యం చేస్తారు. తర్వాత ఫైనల్గా అయితే ముందు ఎక్కడైతే స్టార్టింగ్లో పూజ చేస్తారో గంగనమ్మ తల్లి దగ్గరికి మళ్ళీ అక్కడికి వచ్చి మళ్ళీ నృత్యం చేసి ముగిస్తారండి. ఇదంతా మీరు ఈ వీడియోలో చూడొచ్చు.
ఈ మొక్కదేమో దండ మడికి మడికి సోతుంది మొక్కదాన ఎలా రాని మొక్కదాన
ఊడుంది గుడిది పెరికే ముక్కద్ది గుడిది పెరికి మంచి మాటికి మాటికి ఊడుందని జరగాలి.
ఆ బారి మొక్కదాన గుడిద పెరికి మంజినమ్మ మడికి మడికి ఓడోంది వర్రాయప్ప వర్ర వాసి దండ పోయిమయ్యప్ప వాసి దండ పోయిమయ్యప్ప
రెండు గంతకు వాట.
రెండు గొంతుకు వాటయ్యప్ప వెనకడ మొక్కదాని యప్ప యప్ప.
ఇదిగోండి ఇప్పుడైతే అందరూ వచ్చేసారు. ఇందాక కొంతమంది పనిలోకి వెళ్ళున్నారు ఉపాధి పనికి. అందరూ వచ్చేసారండి. ఇదిగో కరెక్ట్గా మేము పాత పంచాయతీ దగ్గర ఉన్నాము. పాత పంచాయతీ చూడండి. మళ్ళీ ఫైనల్గా అయితే ఇప్పుడు మంచిగా వేస్తారు. ఇందాక మీద బాగా వేస్తారు. ఎక్కువ మంది వచ్చారు ఇప్పుడు. రెడీ అవుతున్నారు.
పాట తర్వాత ఇంకొక పాట అలాగే
చూడండి ఎంతమంది చూస్తున్నారు.
ఏ బండ సరతే రెడ్డిలే సెలవు, బండ సరతే రెడ్డిలే ఎతి గుల్లా తత్తోను సెలవు.
చూసారు మాతే.
కలిపి పారే.
దీంట్లో వీడియో తీయు.
ఏ జుంబాయిరే సంజయపుర బజాతే, ఏ జుంబాయిరే సంజయపుర బజాతే,
ఓ.
ఏ జుంబాయిరే దాని కాకొందగారే, ఏ జుంబాయిరే మొక్కగా కొందగారే, ఏ జుంబాయిరే మొక్కగా కొందగారే.
ఉమ్, చూసా.
ఏ సాకిరే బండకాడ సాకిరే బండకాడ తుమావాలు వాలురే తుమావాలు వాలు.
ఉమ్.
అరపాలే పండిలే సిని రామయ్య, ఏ సిని రామయ్య సిని రామయ్య. ఆ పండి పొత్తుకు పెక్కి ఉడదవాటి తొంటిసి టక్కేసి గుట్టు మెంగర సిని రామయ్య. ఏ సిని రామయ్య సిని రామయ్య. ఆ బేని మాడే పొత్తుకు పెక్కి ఉడదవాటి తొంటిసి టక్కేసి గుట్టు మెంగర సిని రామయ్య. మళ్ళీ ఇంటికి పాట కావాలి. సిని రామయ్య సిని రామయ్య. ఆ కురమ్మండే పొత్తు పెక్కి ఉడదవాటి తొంటిసి టౌకేసి గుడ్డు మెంగర సిని రామయ్య.
చూసారు కదండి, డాన్సులు బాగున్నాయండి. డాన్సులు వేసి వేసి అలసిపోయారు అందరూ. ఆ, ఇదండి ఈ విధంగా అయితే పండగ చేసి ఆ, ఇప్పుడు వంట చేస్తారు. ఆ, కోడిని కోస్తారు కదా, వంట చేసి చక్కగా భోంచేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది డాన్స్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఊరు గ్రామ పెద్దని చూపించమన్నారు కదా, ఈ వీడియోలో చూపించాను. ఆ, మాట్లాడారు కూడా. అదిగోండి మా ఊరు, ఇది మా ఊరు పంచాయతీ, మా ఊరి పేరు. సరేనండి, మరి ఉంటాము. అందరు బాయ్ బాయ్ చెప్పండి.
Bye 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 bye. Bye.